ఓకే గురుగారు, ఇప్పుడు శ్రీకృష్ణాష్టమి, శ్రీకృష్ణ జన్మాష్టమి ఒక విశిష్టత ఏమిటంటారు?
ఈ శ్రావణ మాసంలో శ్రీకృష్ణ జన్మాష్టమే కాకుండా ఇంకా దేవతల పుట్టినరోజులు కూడా ఉన్నాయి.
ఉమ్.
మనకు సుదర్శన స్వామి తిరునక్షత్రం, తిరునక్షత్రము అనంటే మీరు ఇప్పుడు చెప్పారు కదా వెంకటేశ్వర స్వామి నక్షత్రం శ్రవణ నక్షత్రం అని.
ఓకే. ఉమ్. ఉమ్.
ఆ విధంగా వాళ్ళు పుట్టినటువంటి మాసంలో వచ్చేటువంటి నక్షత్రం రోజున పుట్టినరోజు జరుపుకుంటారు.
ఉమ్.
మనకు కృష్ణ పరమాత్మ రోహిణి నక్షత్రంలో అష్టమి తిథి రోజున పుట్టాడు.
ఓకే.
అదేవిధంగా చిత్తా నక్షత్రంలో సుదర్శన స్వామి, హస్తా నక్షత్రంలో బద్రీనారాయణుడు అని విన్ వినుంటారు మీరు.
ఉమ్, ఉమ్.
బద్రీనారాయణుడు పుట్టింది కూడా ఈ మాసంలోనే.
ఓకే.
అదేవిధంగా ఆండాలమ్మవారని, గోదా అమ్మవారని వినుంటారు మీరు.
ఉమ్.
ఆ గోదా అమ్మవారు పుట్టింది కూడా ఈ మాసంలోనే. ఈ విధంగా కృష్ణ పరమాత్మనే కాకుండా ఇంకా విశేషమైనటువంటి దేవతలందరి పుట్టినరోజు ఉంది.
ఓకే. ఉమ్. ఉమ్.
కృష్ణుని చాలా పండుగ, పెద్ద పండుగలాగా జరుపుకుంటారు మనందరం కూడా.
ఉమ్. ఉమ్. అవును.
ఆయన పుట్టినరోజును మన ఇంట్లో పుట్టినరోజులాగా రంగవల్లులతో, ఆనందోత్సాహాలతో, ఆనందోడుకలతో జరుపుకుంటారు.
ఉమ్.
ఇది చాలా విశేషమైనటువంటి పండుగ.
ఆ, గురుగారు, ఆ రోజున అంటే ఏ విధంగా ఆరాధించాలంటారు కృష్ణుడిని? అలాగే ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తే మంచిదంటారు?
కృష్ణ పరమాత్మ మనకు అర్ధరాత్రిన పుట్టడం జరిగింది.
ఉమ్.
కృష్ణ పరమాత్మను మనం విభవ అవతారం అని కూడా అంటారు. అంటే పరమాత్మను గనక మనం చూసుకున్నట్టయితే అంతర్యామి, అర్చావతార, పర, వ్యూహ, విభవ ఇలా మనకు కనిపిస్తూ ఉంటాడు.
ఓకే. ఉమ్. ఉమ్.
ఆ విభవ అవతారమైనటువంటి కృష్ణ పరమాత్మ అవతరించిన రోజున మనం అర్ధరాత్రి నుంచి కూడా జరుపుకోవచ్చు ఉత్సవాలు.
ఓకే. ఆ.
ముఖ్యంగా స్వామివారికి ఇష్టమైనటువంటి వెన్న, పాలు, పాల పదార్థాలతో చేసినటువంటి పాయసం, ఇలాంటివన్నీ కూడా చాలా ఇష్టము.
ఉమ్.
అదేవిధంగా కృష్ణునికి ఇష్టమైనటువంటి పనులు చేయాలి.
ఉమ్.
కృష్ణునికి ఇష్టమైనటువంటి పనులు ఏంటయ్యా అంటే అందరినీ కూడా సమకూర్చుకోవాలి. మనం ఒక్కలమే జరుపుకోవద్దు పండుగ.
ఓకే.
మనతో పాటుగా మన చుట్టూ ఉన్నటువంటి వారిని ఒక దగ్గరికి చేర్చి పండుగను జరిపించుకున్నట్టయితే అది కృష్ణ పరమాత్మకు చాలా ఇష్టమైనటువంటి పండుగ.
ఉమ్. ఉమ్.
ఆ విధంగా జరుపుకుంటే కృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహం లభిస్తుంది మనందరికీ.
ఓకే.